నమస్తే, welcome to 3T TV news. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. వనపర్తి జిల్లా ఎస్పీ రక్షిత కె మూర్తి ఐపీఎస్. క్రీడలు మానసిక ఉల్లాసానికి పెంపొందించడమే కాక మనిషికి మనిషికి మధ్య ప్రేమానురాగాలు పెంచుతాయని జిల్లా ఎస్పీ శ్రీమతి రక్షిత కె మూర్తి ఐపీఎస్ అన్నారు. సోమవారం వనపర్తి జిల్లా కేంద్రంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి volleyball, kabaddi, cricket, 100 metres, 200 metres long game, badminton tournaments ను శాంతికపోతాలను బెలూన్స్ ఎగురవేసి వాలీబాల్ ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఎస్పీ మాట్లాడుతూ క్రీడాకారులు క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి క్రీడల్లో పాల్గొని తమ ప్రతిభను కనబరిచి స్నేహపూర్వకంగా ఆడుకోవాలని అన్నారు. గెలిచిన వారు ఓడిన వారిని హేళన చేయకుండా స్నేహపూర్వకంగా క్రీడా స్ఫూర్తితో మెలగాలని, అదేవిధంగా నిర్వాహకులు క్రీడాకారులకు సహకరించాలని, అంతేకాకుండా క్రీడల వల్ల శారీరకంగా మానసికంగా యువత దృఢంగా తయారవుతారని, ఎటువంటి క్రీడలు ఎల్లప్పుడూ నిర్వహించినా తాను ప్రోత్సహిస్తానని తెలియజేశారు.
ఆకాశంలో ఆకాశాన్ని ఎగురు స్ఫూర్తిని ఆకాశమంత ఎత్తుకు ఎదిగేలా చాటి చెప్పే విధంగా అవి ఆకాశం వైపుగా.
నమస్కారములు. ఈరోజు నుంచి అంటే 29th of January to 31st of January 3 రోజు మేము ఇక్కడ వనపర్తి జిల్లాలో annual sports and games meet organize చేస్తున్నాము. ఇప్పుడు వరకు వనపర్తి జిల్లా స్థాపన అయిన నుంచి అంటే 2016 నుంచి ఒకసారి కూడా ఇక్కడ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ జరగలేదు. ఇది మొట్టమొదటిసారి ఇక్కడ జిల్లాలో చేస్తున్నాము. ఈ స్పోర్ట్స్ మీట్లో ఆల్మోస్ట్ మన జిల్లా నుంచి 180 ఆఫీసర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. మనకి గ్రూప్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉంటుంది, ఇండివిజువల్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉంటుంది. సో ఈ యాక్టివిటీస్ మొత్తము volleyball, kabaddi, cricket match, then individual sports activities, 100 meter running, then shot put, long jump, అలాగే వేరే వేరే రకంగా స్పోర్ట్స్ ఈవెంట్స్ని ప్లాన్ చేశాము. ఈ 3 రోజుల్లో మనకి ఆల్మోస్ట్ 200 ఆఫీసర్స్ అంటే 180 to 200 officers ఈ 3 రోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. నేను కోరుకునేది ఒకటి అంటే అందరూ ఈ 3 రోజు జిల్లాలో ఒక పండలాగా చేయాలి. మీకు అందరికీ తెలుసు, పోలీస్ సిబ్బంది ఎప్పుడు కూడా పని చేస్తుంటారు. మనకి హాలిడేస్ దొరకదు. అండ్ ఎప్పుడు మేము ఫ్యామిలీస్ నుంచి దూరం ఉండి డ్యూటీస్ చేస్తుంటాము. బందోబస్తు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. సో ఈ 3 రోజు వాళ్ళు ఎంజాయ్ చేసి రిలాక్స్ అయ్యి ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలి. And I wish everyone who's participating in the games very best of luck for them. Thank you. అందరికీ తెలుసు, ఒక పోలీస్ ఆఫీసర్ ఫిజికలీ ఫిట్ చాలా ఉండాలి. అండ్ మనకి ట్రైనింగ్ డేస్ నుంచి కూడా ఆల్మోస్ట్ ఆ ట్రైనింగ్ ఒక రోజులో 2 to 3 hours గేమ్సే ఉంటుంది, వ్యాయామం ఉంటుంది. బట్ మేము డ్యూటీ జాయిన్ అయిన టైం నుంచి కొంచెం అది ఎక్కడో నెగ్లెక్ట్ అయిపోతుంది. డ్యూటీస్ వల్లనో అది ఏ వల్లనో మనకి టైం దొరకదో, సో కొంచెం నెగ్లెక్ట్ అవుతుంది. సో అట్లీస్ట్ ఈ స్పోర్ట్స్ మీట్ ద్వారా అందరికీ మళ్ళీ మోటివేషన్ రావాలి దట్ మేము ఫిట్ అవ్వాలి, మేము మన ఆరోగ్యం కాపాడాలని నా ఉద్దేశం అండి. Thank you.
Volleyball మ్యాచ్ను లాంఛనప్రాయంగా ప్రారంభిస్తున్నారు. పోటీలతో కార్యక్రమాన్ని, క్రీడా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. 3 రోజుల క్రీడా కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవాల్సిందిగా అందరూ కూడా మనం.
ఓకే, బోత్ క్యాప్టెన్ పిలిచి చెప్పాలి.
లిమిట్ చెప్పుకోలే.